నమస్కారము. ఈరోజు మనం సినిమా పజిల్లో అంతా ఒక్కటే అనే పజిల్ ఒకటి విందాము. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసా? జూనియర్ ఎన్టీఆర్, ఉదయ్ కిరణ్, శ్రీకాంత్ వీళ్ళందరి తొలి సినిమా ఒకే బ్యానర్లో ఉంది. ఆ బ్యానర్ పేరు ఉషా కిరణ్ మూవీస్. మహేష్ బాబు, వెంకటేష్, అల్లు అర్జున్ వీళ్ళ తొలి చిత్రాల దర్శకుడు ఒక్కరే. ఎవరు వారు? రాఘవేంద్రరావు. రాఖీ, చిన్ని కృష్ణుడు, అంతం ఓ ప్రముఖ బాలీవుడ్ వ్యక్తి మూడు సినిమాలకు సంగీత దర్శకుడు. అతని పేరు ఆర్డి బర్మన్. రగడ, ఢమరుకం, నాయక్ వీటిలో ప్రత్యేక గీతాల్లో కనిపించింది ఒకే హీరోయిన్. ఎవరు ఆమె? చార్మి. ఏమాయ చేశావే, తడాఖా, ఒక లైలా కోసం ఈ మూడు సినిమాలలో నాగచైతన్య పేరు ఒక్కటే. ఏంటది? కార్తీక్.